Good morning to all, welcome to my channel Gundimeda vlogs. ఈరోజు పొన్నూరులోని శ్రీ భావన్నారాయణ స్వామి వారి తిరణాల జరిగిందండి. చాలా అంగరంగ వైభవంగా జరిగింది. రథం ఊరేగింపు జరిగింది. మేము ఏటా వస్తామండి ఇక్కడ ఈ గుడికి, పొన్నూరు రథోత్సవానికి. ఇప్పుడు ముందు అక్కడికి వెళ్ళబోతున్నాము. ముందు ఉన్న పుట్ట దర్శనం చేసుకున్నాను అనమాట. ఆ తర్వాత గుడికి వెళ్తున్నాను. అక్కడ రథోత్సవం చాలా అంగరంగ వైభవంగా జరుగుతుంది. సాయంత్రం 4ంటికి బిగినింగ్ చేసి 6 దాకా ఉంటుంది. ఏటా జరుగుతుందండి ప్రతి సంవత్సరం. కోవిడ్ టైంలో మాత్రమే ఆ 2 ఇయర్స్ ఆపారు. ఇంక ప్రతి సంవత్సరం జరుగుతూనే ఉంటుందన్నమాట. మేము గుంటూరులో ఉన్నప్పుడు ప్రతి సంవత్సరం వెళ్ళేవాళ్ళము. మేము పుట్టిన ఊరు. చూడండి ఒకసారి ఎంత అంగరంగ వైభవంగా జరుగుతుందో.
నేను కనిపిస్తున్నాను.
చేతుల మీద తీసుకుని నిదానంగా లాగాలి, అది గమనించండి. మనకి రథం మొత్తం కుడి పక్కకు వస్తుంది, ఎడం పక్కకు రావాలి. రథం కుడి పక్కకు వస్తుంది, కొంచెం ఎడం పక్కకు లాక్కోవాలి. చూసి గమనించండి. ఇక ఇంకా చెప్పాలి వాళ్ళు మనకు.
మనం మోకు చేతుల మీదే ఉండాలండి, మీరు గమనించుకోండి. స్వామివారి వైపు చూస్తూ లాగాలి. మనం రథం ఇప్పుడు కుడి పక్కకు ఉంది ఎక్కువగా, కొంచెం ఎడం పక్కకు కనుక మనం పట్టుకుని ఈ రోడ్డు ఇరుగ్గా ఉంటది. ఇప్పుడు మనం దాటి వచ్చినటువంటి సిమెంట్ రోడ్డు కంటే ఇరుగ్గా ఉంటది కాబట్టి గోవిందా, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. గోవిందా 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 గోవిందా. నిదానంగా, నిదానంగా వెళ్ళాలి. పక్కన వాళ్ళు వీలైతే రావడంలో అయిపోయింది. నిదానంగా గోవిందా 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 గోవిందా. అవును.
మాది పొన్నూరు అండి. పొన్నూరు కరెక్ట్గా గుంటూరు నుంచి బస్సులు ఉంటాయి. కేవలం ముప్పావు గంటలో మనం పొన్నూరు వెళ్ళిపోతాం. అక్కడే 24 అడుగుల ఆంజనేయ స్వామి విగ్రహం, 1000 శివలింగాల గుడి కూడా ఉంది. పెద్ద తాడిపత్రిలోని పెద్ద పురాతన పుట్ట కూడా ఉందన్నమాట. భావనారాయణ స్వామి వారికి ప్రతి సంవత్సరం చాలా అంగరంగ వైభవంగా రథోత్సవం చేస్తారండి. మేము ఎప్పుడు వెళ్తూనే ఉంటాము. గుంటూరులో ఉండేవాళ్ళం ఇదివరకు. మేము గుంటూరులో ఉన్నప్పుడల్లా ప్రతి ఏటా కంపల్సరీ వెళ్ళేవాళ్ళం అనమాట. చాలా బాగా జరుగుతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda vlogs. Thanks to all.